అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి హామీ ఉందో annadata sukibhava, ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత తొమ్మిది వేల రూపాయల విడుదలకు సంబంధించి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా ఈ అర్హతలు ఉన్నవారికే డబ్బులు జమ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఏ అర్హతలు ఉంటే డబ్బులు జమ అవుతుంది ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి స్వాతంత్ర దినోత్సవం కానుకగా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava pm kisan పథకాల ద్వారా తొలి విడత తొమ్మిది వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా తప్పకుండా ఈ అర్హతలు ఉండాలని, ఈ అర్హతలు ఉన్నవారికి మాత్రమే డబ్బులు జమ చేస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక ఏ అర్హతలు ఉండాలి ఏంటనే వివరాల్లో కనుక వెళ్తే ముఖ్యంగా ప్రతి రైతు కూడా తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి అయితే దరఖాస్తు చేసుకుని ఉండాలి. మొట్టమొదటిగా మీ యొక్క భూమి పాస్బుక్ జిరాక్సు, అలాగే Aadhaar card xerox, phone number, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ సహాయంతో ఈ యొక్క పథకానికి రైతు సేవా కేంద్రాల ద్వారా మీరు దరఖాస్తు అనేది చేసుకుని ఉండాలి. ఇక దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా తప్పకుండా రెండో అర్హత చూసుకుంటే తప్పకుండా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసి ఉండాలి. ఇలా చేసిన వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించండి. స్వతంత్ర దినోత్సవం కానుకగా ఈ నెల పదహారు లేదా పదిహేడు తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి annadata sukibhava pm kisan కింద తొమ్మిది వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి.